పొన్నారి గ్రామము. ఇక్కడ నుంచి అన్నం తిని వెళ్ళేటప్పుడు, మేము పొలంలో వెళ్ళేటప్పుడు స్వామి, నేను, మల్పతి మల్పతి స్వామి నారాయణ అయితే వెళ్ళేటప్పుడు అతివేగంగా వచ్చేయండు. సపోర్ట్ తనను ఇక్కడ లాగడం వలన ప్రమా అయినా తలిగించుకొని వెళ్ళిండు, ఫాస్ట్గా వెళ్ళిండు.
ఆయనకి ఎక్కడ దెబ్బలు తగిలినాయి?
అక్కడ జబ్బ పైన, ఈ తినే చేతి పైన బగ్గ తగిలినాయి, పల్టి అయిపోయిండు. నేను చూసేటానికనే బాగా ఫాస్ట్ వెళ్తున్నది. నల్లటి పారి ఉన్నది, అది కేటీసీఎస్ బండి అని ఫాస్ట్గా వెళ్ళినది. అయితే మాకు ఏమీ తోయలేక ఆ సమయంలో ఓకే మనిషి ఆ లిమ్స్కు వేగంగా పోతున్నాము. ఇప్పుడు పోయే వేళలా లిమ్స్లా వాళ్ళు ట్రీట్మెంట్ చేయంగా అయితే హైదరాబాద్కు పోవడం వలన అది
డాక్టర్ చెప్పి హైదరాబాద్ తీసుకెళ్ళమని.
డాక్టర్ చెప్తున్నారు హైదరాబాద్ తీసుకుపోను అని చెప్తే, అప్పుడు తీసుకుపోవడం వలన హైదరాబాద్కి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత అక్కడ చేరుకున్నాడో చేరలేదో తెలియదు కానీ అప్పటికి చనిపోయినాను విశేషము అందినది. ఆ బండిని పట్టుకొని కేసు నమోదు చేయడం చేయాలని కోరుతున్నాం.
అమ్మాయి చూడు.